Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, railway protection force, Indian railways. ఇక్కడ ఈ నోటీస్ చూడండి, ఎగ్జామినేషన్ సంబంధించిన నోటీస్ ఇది. ఏ ఎగ్జామ్స్ అంటే మనకి CEN 06/2024 and CEN 08/2024, CEN 01/2024 అంటే NTPC under graduate, group D, ALP, CBAT అంటే computer based aptitude test, psycho test, వీటి గురించి. ఇంకా అలానే next RPF PET PMT document verification sub inspector సంబంధించి మనకి ఈ కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా లింక్ అనేది యాక్టివేట్లో ఉంది. దాని గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. మనకి అందరూ కూడా ఎక్కువ మంది కూడా డౌట్లో ఉంది ఏంటంటే గ్రూప్ డి ఎగ్జామ్ గురించి చాలామంది కూడా అడుగుతున్నారు. దానికి సంబంధించి డేట్స్ అయితే అనౌన్స్ చేశారు. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయితే గ్రూప్ డి డేట్స్ ఎగ్జామినేషన్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుందో చూద్దాం. 26/7/2025 అంటే నెక్స్ట్ మంత్ జూలై 26వ తారీఖు నుండి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు కూడా గ్రూప్ డి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. అంటే డైలీ రెగ్యులర్గా జరగవు, కొంచెం మంత్స్ బ్లాక్ చేసి ఉండొచ్చు, కొన్ని డేస్ గ్యాప్ ఇస్తూ అలాగా మనకి 26వ తారీఖున స్టార్ట్ అవుతాయి. సెప్టెంబర్ 27 వరకు గ్రూప్ డి ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. Centralised employment notice number 08/2024 ఇది గ్రూప్ డి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే దానికి సంబంధించి నెక్స్ట్ ఫర్దర్గా మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించి ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత సిటీ ఇంటిమేషన్ కానీ దానికి సంబంధించి మన ఎగ్జామ్ సిటీ డేట్ అనేది 10 డేస్ బిఫోర్ తెలుస్తుంది. ఇంకా ఈ కాల్ లెటర్ అనేది 4 డేస్ బిఫోర్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందుకంటే ముందుగా మనకి అప్లికేషన్ స్టేటస్ లింక్ అనేది ఇంకా తొందరలోనే, ఇంకా కమింగ్ సూన్, వెరీ త్వరలోనే యాక్టివేట్ అవుతుంది. ఇంకా అలానే నెక్స్ట్ ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కదా, అది గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్స్. ఇప్పుడు మరి NTPC under graduate intermediate level ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అప్లికేషన్ చేస్తారో వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్స్ కూడా ఎప్పటి నుండి కండక్ట్ చేయబోతున్నారంటే CEN 06/2024, centralised employment notice number 06/2024 under graduate NTPC 29వ తారీఖు, ఈ నెల 29వ తారీఖు నుండి జూలై 21వ తారీఖు వరకు, 2025 జూలై 21వ తారీఖు వరకు కూడా అండర్ గ్రాడ్యుయేట్ ఎన్టీపీసీ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇంకా అలానే CEN 01/2024 assistant loco pilot సంబంధించి సిబ్యాట్ అనమాట, కంప్యూటర్ సిబ్యాట్ అనమాట. సిబ్యాట్ అంటే computer based aptitude test. CBAT అంటే మనం సైకో టెస్ట్నే సిబ్యాట్ అంటారు. అది అక్టోబర్ 4వ తారీఖు అయితే ఏఎల్పికి సంబంధించి సైకో టెస్ట్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇంకా ఏఎల్పికి సంబంధించి CBT2 results గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. Results for CEN 01/2024 CBT2 will be announced in due course. ఇంకా CBT2 సంబంధించిన రిజల్ట్స్ కూడా తొందరలోనే వస్తాయి. ఇంకా దానికి సంబంధించి సైకో టెస్ట్ పెండింగ్ ఉంది కదా, ఆ సైకో టెస్ట్ కూడా మనకి అక్టోబర్ 4వ తారీఖున కండక్ట్ చేయబోతున్నారని చెప్పారు. ఇంకా తర్వాత దానికి సంబంధించి మెడికల్ A1 category medical ఉండేది మనకి ఏఎల్పికి వితౌట్ గ్లాసెస్ అనమాట. ఇక్కడ గ్లాసెస్ అనేవి ధరించి ఉండకూడదు, సైట్ ఉండకూడదు. చాలా కొంచెం టఫ్గానే ఉంటుంది ఎల్పీ మెడికల్ మాత్రం. ఇదన్నమాట. మనకి CBT అయినాక మెడికల్ అయితే కండక్ట్ చేస్తారు. ఇంకా దానికి సంబంధించి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఇది. NTPC under graduate level, group D, ALP ఇదన్నమాట. ఇంకా అదేవిధంగా RPF sub inspector సంబంధించి PET PMT schedule కూడా ఇచ్చేసారు కదా. ఈ నెల 22వ తారీఖు నుండి వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా PET PMT document verification అయితే జగజ్జీవన్ రామ్ RPF academy లక్నోలో కండక్ట్ చేయబోతున్నారు. ఇంకా దానికి సంబంధించి ఆ PET PMTకి ఎవరైతే షార్ట్ లిస్ట్ చేయబడ్డారో వాళ్ళు 2 వీక్స్ బిఫోర్ అయితే వాళ్ళ హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే 22వ తారీఖు ఎవరికైతే ఈవెంట్స్ ఉన్నాయో వాళ్ళు నిన్నటి నుండి కూడా వాళ్ళ ఈ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా 23వ తారీఖు ఉన్న వాళ్ళు ఈరోజు, 24వ తారీఖున ఉన్న వాళ్ళు రేపు, అదేవిధంగా అనమాట. మీ PET PMT డేట్కి ఇంకా మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే డేట్కి మధ్య 2 వీక్స్ అయితే గ్యాప్ ఉండాలి. ఇంకా దానికి సంబంధించి లింక్ కూడా చూద్దాం. లింక్ అనేది ఏ వెబ్సైట్లో ఇచ్చారో. దానికంటే ముందు ఇక్కడ మనకి ఎగ్జామ్ నోటీస్లోనే 2 పాయింట్స్ ఇచ్చారు కదా, దాని గురించి. ఇంకా second point, the link for viewing of exam city and date and downloading of travel authority of for SC ST candidates will be made live 10 days prior to the exam date for respective CENs on the official website for all RRBs. ఇంకా మీకు ఎగ్జామినేషన్ సిటీ అండ్ డేట్ తెలుసుకోవడానికి లింక్ అనేది 10 డేస్ బిఫోర్ యాక్టివేట్ అయ్యిద్ది. ఇంకా అదేవిధంగా 10 డేస్ బిఫోర్ SC ST ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్రీ ట్రావెల్ పాస్ని అయితే డౌన్లోడ్ చేసుకుని ఈ విధంగా వాళ్ళు ఎగ్జామినేషన్ రాయడానికి జర్నీ చేయొచ్చు అని చెప్పేసి ఈ ప్యాసేజ్లో చెప్పారు. తర్వాత downloading of e call letters will start 4 days prior to exam date mention in the exam city and date intimation link. ఇంకా 10 days before exam city and date తెలుస్తుంది. ఇంకా 4 డేస్ బిఫోర్ మాత్రమే exam centre, exact exam centre college name అనేది ఇష్యూ చేస్తారు. ఈ కాల్ లెటర్ అనేది 4 డేస్ బిఫోర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే మనకి గ్రూప్ డి ఎగ్జామ్ 26వ తారీఖున కనుక స్టార్ట్ అయితే మనకి 22 హాల్ టికెట్ అని డౌన్లోడ్ అవుతుంది. హాల్ టికెట్లో మనకి ఎగ్జామ్ సెంటర్ నేమ్ కూడా మెన్షన్ చేస్తారు. 10 డేస్ బిఫోర్ అంటే 16th తారీఖు, నెక్స్ట్ మంత్ 16th తారీఖు 26th exam ఉన్న వాళ్ళకి 10 డేస్ బిఫోర్ వాళ్ళ ఎగ్జామ్ సిటీ అండ్ డేట్ అనేది తెలుసుకోవచ్చు ఈ విధంగా అన్నమాట. ఇవి 2 పాయింట్స్ అయితే. ఇంకా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అవి మీరు మీ మన RRB official వెబ్సైట్లో కూడా చదువుకోవచ్చు. ఇంకా RPF constable results అనేవి మనకి మంత్ ఎండింగ్ లోపు అయితే వస్తాయి. మీరైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి. ఇంకా రన్నింగ్ ప్రాక్టీస్ గురించి RPF constable నా రన్నింగ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తాను. కొన్ని నేను చెప్పే పాయింట్స్ అనేవి మీరు రేపు రన్నింగ్ క్లియర్ చేయడానికి యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు మీరు ప్రాక్టీస్లోనే ఉండి ఉంటారు. ఇంకా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా కొన్ని నాకు ఎదురైన అనుభవాలను మీతో షేర్ చేసుకున్నట్లయితే అవి మీరు రేపు గ్రౌండ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు RPF sub ఇన్స్పెక్టర్కైనా కానిస్టేబుల్కైనా అవి మీరు యూజ్ చేసుకుంటే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం క్లియర్ చేసాం కాబట్టి అక్కడ ఏ విధంగా కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ని కనుక మనం నోట్ చేసుకోగలిగితే మనం ఆ టెన్షన్ నుండి బయటపడి రన్నింగ్ అనేది ఈజీగా క్లియర్ చేయొచ్చు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం టైమింగ్ లోపు మనం 1600ని 545 సెకండ్స్ లోపు ఏ విధంగా క్లియర్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను మీకు. ఇంకా ఇప్పుడైతే మనం ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి PET PMT document verification link activate అయింది కదా, దాని గురించి చూద్దాం. ఆర్ఆర్బి భోపాల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఫస్ట్ మనకి న్యూగా చూపిస్తుంది కదా, CEN RPF 01/2000. Click here e call letter link for PET PMT document verification of RPF sub inspector under CEN RPF 01/2024. Link will be activated from 7వ తారీఖు 6వ నెల 2025. నిన్న 5 గంటల నుండే లింక్ అనేది యాక్టివేట్లో ఉంది. మీరు దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు registration number, date of birth enter చేసి మీరు క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేసినట్లయితే మీ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీకు ఎవరికైతే 22వ తారీఖు ఈవెంట్స్ ఉన్నాయో లేదా 23వ తారీఖు ఈవెంట్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రమే డౌన్లోడ్ అవుతుంది హాల్ టికెట్. మిగిలిన వాళ్ళకి లింక్ అనేది యాక్టివేట్ కాదు. వాళ్ళకి ఏంటంటే 2 వీక్స్ గ్యాప్ ఉండాలని చెప్పేసి మనకు నోటీస్లో మెన్షన్ చేశారు క్లియర్గా. 2 వీక్స్ గ్యాప్ ఉంటే అప్పుడు మన హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. 22వ తారీఖు ఈవెంట్స్ ఉన్న వాళ్ళకి, 23వ తారీఖు ఈవెంట్స్ ఉన్న వాళ్ళకి ఈ రోజు నిన్నటి నుండే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీకు డాక్యుమెంట్స్ కూడా ఏమేం కావాలని చెప్పేసి హాల్ టికెట్లో మెన్షన్ చేశారు. అవి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదన్నమాట. NTPC under graduate, group D, ALP, psycho test ఇవన్నీ మెన్షన్ చేసాడు ఇక్కడ, క్లియర్గా ఇస్తాడు. మరి చాలామంది కూడా అనుకున్నది ఏంటంటే అక్టోబర్ వరకు కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మరి గ్రూప్ డి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారా చేయరా అని చెప్పేసి మొన్నటి వరకు డౌట్ ఉండేది. అయితే మనం కూడా సెప్టెంబర్ అక్టోబర్లో జరుగుతాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని డేట్స్ అనేవి బ్లాక్ చేయాలి. ఎందువల్ల ఏంటంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉండడం వల్ల అది ఆల్రెడీ క్యాలెండర్ ఇస్తుంది కాబట్టి రైల్వే ఏం చేయాలంటే కొన్ని డేట్స్ ఇప్పుడు ఒక మంత్లో 30 డేస్లో ఒక 10 to 15 days SSC exams, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే మిగిలిన 10 డేస్ లేదా 5 డేస్ రైల్వేస్ బ్లాక్ చేయాలి ఆ డేట్స్ని. ఆ విధంగా అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే విధంగా ప్లాన్ అయితే చేసి ఉన్నారు. కానీ మరి ఇవి అనుకున్న విధంగానే ఎగ్జామ్స్ అయితే మ్యాక్సిమం కండక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇంకా లేట్ అయితే 1 మంత్ అటు ఇటు లేట్ అవ్వచ్చేమో కానీ అంతకుమించి ఏం లేట్ అవ్వదు. మ్యాక్సిమం వాళ్ళు షెడ్యూల్ ఇచ్చారంటే ప్లానింగ్ ప్రకారమే కదా, ఆ డేట్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టే కదా ఆ డేట్స్ని బ్లాక్ చేసుకుని వాళ్ళు ఈ డేట్స్ అనేవి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి వాళ్ళు బ్లాక్ చేశారు. కాబట్టి ఈ డేట్స్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి 99% ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ఏజెన్సీ విషయంలో ఏమన్నా లేట్ అయితే కొంత లేట్ అవ్వచ్చేమో కానీ అంతకుమించి ఏమి లేట్ అవ్వవు. అనుకున్న వాళ్ళు రైల్వే బోర్డు ప్రకటించిన అధికారికంగా ప్రకటించినటువంటి ఈ డేట్స్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి 99% ఛాన్స్ ఉంది. ఇంకా మీరు అక్టోబర్ వరకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇంకా అక్టోబర్ తర్వాత లేదా నవంబర్, డిసెంబర్ లేదా నెక్స్ట్ ఇంకా జనవరి వరకు వెళ్తాయేమో అని అనుకుని ప్రిపరేషన్ చేయకుండా ఉండొద్దు. మ్యాక్సిమం ఇచ్చిన డేట్స్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. మీ అందరూ కూడా all the best. Thank you.